బెంగుళూరు రేవ్ పార్టీలో పెద్ద ఎత్తున సినీ సెలబ్రిటీలు పోలీసులకు పట్టుబడిన సంగతి మనకు తెలిసిందే. ఒక వ్యాపారవేత్త పుట్టినరోజు వేడుకలో భాగంగా ఒక ఫామ్ హౌస్లో పెద్ద ఎత్తున పార్టీ జరుపుకున్నారు. పార్టీలో సుమారు 100 మంది వరకు పాల్గొన్నారని తెలుస్తోంది. ఇలా ఈ ఫామ్ హౌస్లో పుట్టినరోజు వేడుకలో భాగంగా పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా ఉపయోగిస్తున్నారనే విషయం తెలియడంతో పోలీసులు ఈ ఫామ్ హౌస్పై దాడి చేశారు. ఈ వేడుకలో సుమారు 100 మంది వరకు పాల్గొనడమే కాకుండా భారీ స్థాయిలో డ్రగ్స్ ఉపయోగిస్తున్నట్లు పోలీసులు గుర్తించి వాటిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు. ఇక ఈ పార్టీలో భాగంగా పలువురు వ్యాపారవేత్తలతో పాటు రాజకీయ నాయకులు, అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు సెలబ్రిటీస్ కూడా ఉన్నారని తెలుస్తోంది. ఈ పార్టీలో భాగంగా సినీ నటి హేమ కూడా ఉన్నారు.